అంకమరావు గారి వరి పొలం దగ్గర ఉన్నాము. ఇది BPT 5204 variety. దీన్ని జీలకర్ర మసూర్ అని అట్లా అంటారు. అయితే ముఖ్యంగా మనకు దీంట్లో ప్రమాదకరమైనటువంటి పెస్ట్ వచ్చి మనకు కాండం తులుసు పురుగు, stem borer అంటారు. ఇది స్క్రిపోపాగా ఇన్సర్ట్లస్ అనేటువంటిది దీని సైంటిఫిక్ నేము. అవి ఏం చేస్తాయంటే ముదిరినటువంటి నారులో అది ఎప్పుడు కూడా కొనల మీద it lays eggs tips of the leaves అంటారు. అంటే అది కొనల మీద పెడుతుంది కాబట్టి మనం నాటుకునేటప్పుడు ఇలా తుంచి నాటుకోవడం వల్ల మనకు ఏదన్నా పొరపాటున ఎటువంటి ఏదన్నా పెస్ట్ గుడ్లు పెట్టినా కూడా దాన్ని చేసుకోవడానికి మనకు ఇది ఒక మంచి పద్ధతి కాబట్టి అందువల్ల రైతుకి ఇది మనం చేసి చూపించాము. ఇప్పుడు ఇది తక్కువ మంచి రైట్ టైంలోనే వీరు నాటుతున్నారు. 30 రోజులు, 25 నుంచి 30 రోజుల లోపల కాబట్టి రైట్ టైంలో వీరు నాటుతున్నారు. కాబట్టి మంచిగా మీరు తక్కువ విస్తీర్ణం కాబట్టి డెమో కూడా మీరు ద్రవజీవామృతం అదేవిధంగా ఇవన్నీ కూడా organic పద్ధతిలో చేస్తే ఈ రైతు దగ్గర మేమే తీసుకుంటాం వడ్లు తినేదానికి. ఓకేనా? మంచిగా బాగా ఇది స్టార్టింగ్ కాబట్టి ప్రకృతి కరుణించి మంచిగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా organic సిబ్బంది అయినటువంటి ZBNF staff కూడా వీరికి హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. 2 గంటలకు తాళం దాంట్లోనే పెట్టా, డ్రాలో పెట్టా.